అయ్యా భాష మిమ్మల్ని పిలు అయ్యా నేను మూడు అంశాలపైన, మొదటిది వర్గీకరణ, రెండోది సనాతన ధర్మం, మూడోది ప్రైవేటీకరణ.
Sir okay sir.
వర్గీకరణ ఎస్సీల్లో పైన నిన్న క్యాబినెట్లో, ఆంధ్రప్రదేశ్ క్యాబినెట్లో నిర్ణయం తీసుకున్నారు. వర్గీకరణ కావాల్సింది బ్యాంకుల్లో కావాలి, జాతీయ బ్యాంకుల్లో వర్గీకరణ కావాలి.
నువ్వు కూడా.
ఎస్సీలకు పదిహేను శాతం లోన్లు ఇవ్వాలి. ఈరోజు ఒక్క శాతం కంటే తక్కువ ఇస్తున్నారు. ఓబీసీలకు రెండు శాతం ఇస్తున్నారు. అక్కడ కావాలి వర్గీకరణ బ్యాంకు రుణాల్లో. వాళ్ళకి నలభై శాతం రుణాలు ఇవ్వాలని నేను డిమాండ్ చేస్తున్నా భారతదేశ ప్రభుత్వాన్ని. మరి అంతేకాదు, కావాల్సింది సుప్రీంకోర్టులు జడ్జీల్లో వర్గీకరణ కావాలి, మరి ప్రభుత్వ కాంట్రాక్టుల్లో కావాలి. సిద్ధరామయ్య నిన్న నిర్ణయం, ఈ మధ్య తీసుకున్న నిర్ణయాల్లో ఇరవై నాలుగు శాతం ప్రభుత్వ కాంట్రాక్టుల్లో ఎస్సీ ఎస్టీలకు ఇస్తున్నారు, పదిహేను శాతం ఓబీసీలకు ఇస్తున్నారు, నాలుగు శాతం మైనారిటీలకు ఇస్తున్నారు. ఆర్థికంగా వీళ్ళు పైకి వచ్చినప్పుడే దేశంలో సమానత్వం వస్తుంది. నువ్వు అవన్నీ కట్టిపెట్టేసి ఆపేస్తే ఏం ప్రయోజనం? సనాతన ధర్మం, సనాతన ధర్మాన్ని గురించి పిఠాపురంలో మరి మా మిత్రుడు తమ్ముడు మాట్లాడాడు. సనాతన ధర్మం అంటే మహాత్మా గాంధీ గారు భారతదేశం అంతా తిరిగి అంటరానితనాన్ని తీసేయడమే సనాతన ధర్మం. బయట దేశాల్లో ఉన్నటువంటి వాళ్ళు వచ్చి మదనపల్లిలో టీబీ శానిటోరియం పెట్టారు. ఇది సనాతన ధర్మం అంటే. మరి సనాతన ధర్మం అంటే వక్ఫ్ బోర్డుల పైన పెత్తనం, మరి క్రైస్తవుల్ని తిరుమల నుంచి తరివేయడం, ఇవన్నీ కరెక్ట్ కాదు, ఈ దేశానికి సూట్ అయ్యాయి కాదు. మరి ప్రైవేటీకరణ విషయంలోకి వస్తే తిరుపతి విమానాశ్రయాన్ని ప్రైవేట్ చేయాలని అనుకుంటా ఉన్నారు. కేంద్ర క్యాబినెట్లో దానిపై నిర్ణయం తీసుకోబోతున్నారు. దాన్ని నేను ఖండిస్తున్నా. విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ గురించి కూడా నేను ఖండిస్తున్నాను. దానికి కావాల్సినటువంటి ఇనుము, బొగ్గు రెండు ఇస్తే అది బాగా నడుస్తుంది. అంతేగాని ముష్టి పదకొండు వేలు వేస్తే దానివల్ల ప్రయోజనం లేదని తెలియజేస్తాను.